హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తల్లిని డబ్బు సంపాదించే యంత్రంగా మాత్రమే చూసే కన్నబిడ్డలకి ఆ తల్లి చెప్పిన సమాధానం కథనం గురించి తెలుసుకుందాం. ఉదయం సంఘటన ఎంత వద్దనుకున్నా సులోచన మనసులో కదలాడక మానడం లేదు. కొడుక్కి అన్నం పెడుతోంది సులోచన. అబ్బా, ఈ కూర ఏమిటి ఇంత కారంగా తగలడింది అని విసుక్కుంటూ తింటున్న కంచంలో ఉమ్మేశాడు ఆకాష్. చివుక్కుమంది ఆవిడ మనసు. అయ్యో, పొరపాటున కారం ఎక్కువేసినట్లున్నాన్రా అంది నొచ్చుకుంటున్నట్లుగా. వండి పెడితే తినటం కాదు, వండడం కూడా నేర్చుకోవాలి అని తెలుసుకో అని కంచంలో చెయ్యి కడిగి విసురుగా వెళ్ళిపోయాడు. స్థాణువులా ఉండిపోయింది సులోచన. ఇన్ని రోజులు చేసి పెడుతున్నా ఒక్కరోజు మంచం దిగబోయేసరికి అందరికీ చిరాకే. వంట మనిషిలా చేసి పెడుతుంటే ఎవరికీ తెలియటం లేదు. ఈవిడ గారి వంటలతో రోగాలొచ్చి మంచాలెక్కడం ఖాయం. అత్తగారికి వినబడాలనే అంది కోడలు వసంత. ఒక్కసారిగా చలనం కలిగి బాహ్యంలోకి వచ్చింది ఆవిడ. కోడలు ఏం చెప్పిందో మరి, నా దగ్గర డబ్బు లేదు, ఇంత సంసారం ఈడ్చడం నా వల్ల కాదు, నన్నేం అడగకు విసురుగా ఆఫీస్కు వెళ్ళిపోయాడు ఆకాష్. క్రితం నెల వరకు తన జీతంతో ఇంటి అవసరాలన్నీ గడిపేశారు. ఈ నెల తన జీతం ఇంకా రాదని తెలియడంతో మొదలైంది చికాకు. ఇంత సంసారం అంటే తనేగా అదనపు భారం. భార్యాపిల్లలు వాడికి విధాయకమేగా. అవును, తనిప్పుడు ఒట్టిపోయిన గొడ్డు, ఎండిపోయిన చెట్టు వాళ్ళ దృష్టిలో. ఇంతలో ఎంత మార్పు! చెరువులోని చేపలాగా ఎలా బయటపడ్డారు? తనకంటూ ఒక ఆలోచన, ఒక నిర్ణయం లేదా? ఆడదాని సంపాదన తెచ్చే ముప్పు అనుభవపూర్వకంగా రుజువైంది ఆవిడికి. తన రిటైర్మెంట్ ఎంత అనూహ్యమైన మార్పు తెచ్చింది వాళ్ళ ప్రవర్తనలో. ఇన్నాళ్ళు తనకు ఎలాంటి గౌరవ అభిమానాలు లభించాయి ఈ ఇంట్లో? మరి ఈరోజు ఒకసారి ఆవిడ మనసు గతం వైపు పరిగెత్తింది. వైవాహిక జీవితం సులోచనకు మిగిల్చింది 25 సంవత్సరాల వయసులో వైధవ్యాన్ని. దాంతోపాటు ఇద్దరు పిల్లల్ని ఆ రోజు నుంచి భర్త ఉద్యోగ బాధ్యతతో పాటు పిల్లల బాధ్యతను కూడా మీదేసుకుని సక్రమంగా పెంచి పెద్ద చేసింది. తన బాధను మింగుకుని వాళ్ళ కోసం ఆనందం నటించింది. ఏ లోటు లేకుండా పెంచి వాళ్ళు అడిగింది కాదనలేదు ఏనాడు. ఆడపిల్లకు విద్యాబుద్ధులు చెప్పించి ఓ ఇంటి ఇల్లాలుగా చేసింది. ఒక్కగానొక్క కొడుకును వాడు అడిగిన చదువు చెప్పించి డబ్బు ఎదురు పెట్టి మరీ ఉద్యోగం వేయించింది. అన్ని సంవత్సరాలు గానుగెద్దులా శ్రమపడిన తను వాళ్ళ ఆనందాన్ని చూసి శ్రమను మర్చిపోగలిగింది. కానీ మొదటిసారిగా ఆ శ్రమకు ఫలితం తను అనుకున్నది కాదని గ్రహించటానికి ఎంతో కాలం పట్టలేదు ఆవిడకు. కల్లా కపటం లేని తన మనసు వారి కపట ప్రేమను అర్థం చేసుకోలేకపోయింది. అమ్మగా తన ప్రేమ బిడ్డల మీద ఉంటే వారి ప్రేమ సంపాదన మీద ఉంది. అది తాను చాలా ఆలస్యంగా గ్రహించింది. పైకి ఎంత గౌరవం, ఎంత మన్నన, అరరే అత్తయ్య గారు, మీరు వంటగదిలోనా? ఆశ్చర్యంగా చూసింది కోడలు వసంత అత్తగారి వైపు. ఏమ్మా, నేను ఆడదాన్ని కాదా? వంట చేయకూడదా అంది సులోచన నవ్వుతూ కూర కలబెడుతూ. అది కాదు అత్తయ్య, ఇన్నాళ్ళు అంటే అటు ఉద్యోగం ఇటు వంటతో అవస్థపడ్డారు. ఇంకా మీరు హాయిగా ఉద్యోగాన్ని చూసుకోండి. మీకు కావలసినవన్నీ అమర్చే పూచి నాది అంది వసంత అత్తగారి చేతులు పట్టుకొని అభిమానంగా. అబ్బే, నాకు ఇదేం కష్టం కాదమ్మా, అలవాటైన పనేగా అంది ఆవిడ. ఏమైనా సరే మీరు ఈ రోజు నుంచి వంటగదులకి రావడానికి వీల్లేదు. ఇది మీ అబ్బాయి గారి ఆర్డరు ప్లస్ నా విన్నపం అంది ఆమె. అవునమ్మా, ఇన్నాళ్ళు కష్టపడ్డావు, ఇకనైనా వసంతని చెయ్యనివ్వు అన్నాడు ఆకాష్. ఆప్యాయంగా చూసింది ఆవిడ కొడుకు వైపు. సరేనమ్మా, నీ ఇష్టం, కూర్చోబెట్టి చేసి పెడతానంటే వద్దని అత్తగారు ఎక్కడన్నా ఉంటుందా అని ఆవిడ అభిమానంగా కోడలు వైపు చూసి అలా అన్నారు. బాగుంది, మా అత్తగారు అందరి అత్తవారు లాంటి వారు కాదు, ఉద్యోగం చేసే అత్తగారు అంది వసంత అత్తగారిని ముద్దాడుతూ. పిచ్చిపిల్ల అనుకుంది ఆవిడ. రోజు ఆఫీస్కు వెళ్ళే టైం కల్లా కోడలు తనకి వండి పెట్టడమే కాకుండా కట్టుకునే చీర దగ్గర నుంచి రెడీగా పెట్టడం ఎంతో హాయిగా అనిపించింది సులోచనకు. సాయంకాలం ఆఫీస్ నుంచి రాగానే ఎదురుగా టేబుల్ మీద కాఫీ, టిఫిన్ రెడీగా ఉంచేది వసంత. సాయంకాలం పూట మనవల ఆటల పాటలతో గడిచిపోయే సులోచనకు పగలు ఆఫీసులో పడ్డ శ్రమ ఏమాత్రం గుర్తుండేది కాదు. కోడలు తన పట్ల చూపుతున్న ఆదరణకు పర్యవసానం ఆ పిల్ల పట్ల ఎంతో అభిమానం, ప్రేమ పెరిగి రెట్టింపైన ఆ అత్తగారి ప్రతి నెలా జీతం తెచ్చి కోడలు చేతికిచ్చేది. ఓసారి తన చీరలు ఉతుకుతున్న కోడల్ని, అదేమిటమ్మా పని మనిషి చేత ఉతికించక అనవసరంగా నీకు శ్రమ అంది ఆవిడ నొచ్చుకుంటూ. మా అమ్మ చీర అయితే ఉతకనా అత్తయ్య, మీరు నాకు అమ్మకన్నా ఎక్కువే అని కోడలు అంటుంటే ఆ ఆప్యాయతకు ఆవిడ కళ్ళు చెమర్చాయి. ప్రతి పండక్కి కొడుక్కి, కోడలికి, మనవళ్ళకి బట్టలు తెచ్చేది సులోచన. ఆ నెల ఎరియర్స్ రూపాన అత్తగారికి 5,000 రూపాయలు అదనంగా వచ్చాయని తెలియడంతో, అత్తయ్య, చాలా రోజుల నుంచి మీ అబ్బాయిని గాజులు చేయించమని అడుగుతున్నాను, మీరైనా చేయించరు అంది గోముగా వసంత. చూడమ్మా, మరోసారి నీ కోరిక తప్పక తీరుస్తాను. ఈ డబ్బుతో నాకు చాలా ముఖ్య అవసరం ఉంది అంది ఆవిడ. అంతే, వసంత ముఖంలో రంగులు మారాయి. పోన్లేండి, నా ముఖానికి ఇంతే అని సరిపెట్టుకుంటాను. ఎందుకమ్మా ఈ చిన్న విషయానికి అంతగా నొచ్చుకుంటావు అంది ఆవిడ. ఇదే మీ కూతురు అడిగితే కాదంటారా? కోడల్ని కాబట్టి అలా అన్నారు అంది వసంత రోషంగా. చూడమ్మా, నిన్ను ఏనాడు నేను ఆ దృష్టితో చూడలేదు. పరిస్థితి చెప్పాను, అర్థం చేసుకో అంది ఆవిడ. ఆ సంఘటన జరిగి 1-2 రోజులు ముభావంగా ఉన్న తర్వాత మామూలుగానే ఉంది.
కోడలి మనసు నొప్పించాను అన్న భావనతో అంతవరకు తన గాజుల జతను ఒకదాన్ని కోడలి చేతులకు వేసింది సులోచన. కానీ కోడలి ప్రవర్తనలో ఏదో మార్పు గమనించలేకపోలేదు ఆవిడ. మరి ఇప్పుడు కోడలు ఏం చేస్తుందో తెలియదు. ఆ మాట అడిగినందుకు ఫలితంగా అనుభవంగా నెలవారీ ఖర్చు రాస్తున్న పుస్తకం తెచ్చి అత్తగారి ముందు ఉంచింది వసంత. అప్రయత్నంగా పుస్తకం తిరగేస్తున్న ఆవిడ ప్రతి నెల పని మనిషి బట్టలు ఉతుకు ఖర్చుగా 200 రూపాయలు ఉండడం చూసి చకితురాలైంది. ఏమిటమ్మా ఇది అంది ఎలా అడగాలో తెలియక. అవునండి, పని మనిషికి వేస్తే ఎలాగూ ఇవ్వాలిగా, వారానికి 7 చీరలు చొప్పున నెలకు 28 చీరలు లాండ్రీకి వేసినా పని మనిషి ఉతికినా ఎంతకన్నా ఎక్కువే అవుతుంది. అందుకే ఆ డబ్బు నేనే తీసుకున్నాను అంది. మొదటిసారిగా కోడలి ముఖం చూడడానికి సిగ్గనిపించింది ఆవిడకి. మరి కొన్ని రోజుల్లో తన జీతం మాత్రమే ఇంటి ఖర్చులకు వాడుతున్నారని, కొడుకు జీతం మొత్తం డిపాజిట్ చేస్తున్నారని తెలిసినా ఏమీ అనలేదు ఆవిడ. మరుసటి నెల తనకు కావలసిన డబ్బు ఉంచుకుని మిగిలింది మాత్రమే కోడలికి ఇచ్చింది. అంతే, డబ్బు చాలటం లేదని, ఈ సంసారం నిర్వహించడం తన వల్ల కాదని అత్తగారికి వినపడేలా సనుగుడు మొదలుపెట్టింది వసంత. అత్తగారి మౌనాన్ని ఆసరాగా తీసుకుని మరింత విజృంభించింది వసంత. ఒక్కొక్క రోజు కాఫీ మాత్రమే ఇచ్చి టిఫిన్ మానేసేది వసంత. అదే సమయానికి కొడుక్కి టిఫిన్ చేయడం చూసినా పెదవి విప్పేది కాదు ఆవిడ. మరో గణనీయమైన మార్పు ఆ ఇంట్లో సులోచన రిటైర్మెంట్తో. తల్లి రిటైర్ అవడం కొడుక్కి, అత్తగారు రిటైర్డ్ అవడం కోడలికి కష్టంగా ఉంది. అమ్మ రిటైర్ అయ్యావు కదా, ఎంత డబ్బు వస్తుందంటావు? వచ్చే డబ్బును ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు కొడుకు. ఏం చేస్తారండి మీరు మరీను, ఆవిడికి మనం తప్ప ఇంకెవరున్నారు అంది కోడలు. ఇంకా నేనేం నిర్ణయించుకోలేదు బాబు అంది సులోచన. తల్లి రిటైర్ అయిందని తెలియడంతో వచ్చిన కూతురు పల్లవి, ఏమిటమ్మా ఇలా చిక్కిపోయావు అంది తల్లిని చూసి. అంతేకాదు అమ్మా, నీ చేతికి 2 జతల గాజులు లేవు, ఏమైనా ఏమిటి అని కూడా అడిగింది. వదినకో జత ఇచ్చానన్న తల్లి మాటలు విని నేను చచ్చాననుకున్నావా అంది గొనుక్కుంటూ. ఈ సమయంలో చెల్లెలు రావడం ఎందుకా అన్న అనుమానంతో ఉన్నాడు ఆకాష్. ఆ రాత్రి తల్లి పక్కనే పడుకుని కబుర్లు చెబుతున్న పల్లవిని ఉన్నట్టుండి తల్లి గుండెలో ముఖాన్ని దాచుకుని ఏడవసాగింది. ఏమ్మా పల్లవి, ఏమైంది అంది సులోచన కంగారుగా. అమ్మా, జీవితంలో ఉద్యోగం పేరిట ఎంతగానో అలసిపోయావు. నాన్న ఎలా ఉంటాడో తెలియని మమ్మల్ని పెంచి పెద్ద చేసి మాకు జీవితాన్నిచ్చావు. ఎన్నాళ్ల శ్రమ అనంతరం నీకు విశ్రాంతి ఎంతైనా అవసరం. ఎప్పుడు రమ్మన్నా ఉద్యోగం వంక చెప్పేదానివి. ఇప్పుడు ఇక సర్వీస్ అయిపోయిందిగా, నాతో వచ్చేయమ్మా అంది పల్లవి ప్రేమగా తల్లిని చూసి. కూతుర్ని ఆప్యాయంగా మరింతగా దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుంది సులోచన. ఎంతైనా ఆడపిల్ల కాబట్టి ఆ మాత్రం ప్రేమను పంచగలిగింది.
అమ్మా, సర్వీసులో ఉన్నంత వరకు నెల నెలా జీతం మొత్తం అన్నయ్య కుటుంబానికే ఖర్చు పెట్టావు. నేను కాదనలేదు. ఇప్పుడు నువ్వు రిటైర్ అయ్యాక వచ్చే డబ్బు మాత్రం నాకే ఇవ్వాలి. నిన్ను నా గుండెల్లో పెట్టి చూసుకుంటాను అంది కూతురు. గుణపం దింపేలాంటి మాటని గుండెల్లో పెట్టుకుంటుందంట కూతురు. ఎవరూ నా వారు కాదు అన్న పాట గుర్తుకు వచ్చింది ఆమెకు. తల్లి నిర్ణయం చెప్పకపోవడంతో ఉత్తరం రాయమని చెప్పి వెళ్ళింది పల్లవి. సులోచన మనసుని అర్థం చేసుకోకపోగా తమ అసలు నైజాల్ని బయటపడేసుకున్నారు ఆమె సంతానం. ఉదయం పేపర్ చదువుతున్న అత్తగారికి వినపడేలా, అప్పుడంటే ఆఫీస్ కాబట్టి వంట వద్దన్నాను, ఇప్పుడేమొచ్చింది, ఉద్యోగానికి రిటైర్మెంట్ కానీ తిండికి పనికి కాదుగా అంది కోడలు పరోక్షంగా. కొడుకైతే, అమ్మా ఎన్నాళ్ళు నా భార్య కష్టపడింది, ఇప్పుడు నీకు పని లేదుగా, కాస్త హెల్ప్ చెయ్యి అని నేరుగా చెప్పాడు. అప్పుడు చేశాను కాబట్టి ఇప్పుడు చేయించుకు తీరుతాను అన్నట్టుగా ఇంటి పని మొత్తం అత్తగారి మీదే వదిలింది కోడలు. అలవాటు తప్పిన పని అవటం వల్ల అలసటగా అనిపిస్తుంది సులోచనకు. అదే రీతిలో ఉదయం కారం ఎక్కువైంది కూరలో. కడుపులోని కోపాన్ని బయటపెట్టాడు కొడుకు. సంధ్య చీకట్లు ముసరడంతో వాస్తవంలోకి వచ్చింది ఆమె. మరో 2 రోజుల్లో ఉగాది పండుగ అవటంతో కూతురికి ఉత్తరం రాసింది సులోచన. అందుకోవటమే తరువాయి రెక్కలు కట్టుకుని వాలింది కూతురు. ప్రతిపక్షాలు రెండు అధికారపక్షం చెప్పే నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నట్లుగా వాళ్ళు ఆతృత పడసాగారు, తల్లి ఏం చెబుతుందా అని. చూడు బాబు ఆకాష్, నా నిర్ణయం కోసం మీరు చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారని నాకు తెలుసు. నాకు మీరిద్దరూ సమానమే, ఆడా మగ నాకెప్పుడూ తేడా లేదు. నేను సర్వీసులో ఉండగా కొన్న ఫ్లాట్లో ఇప్పుడు వచ్చిన డబ్బుతో 2 వాటాల ఇల్లు కట్టించాను. నా రిటైర్మెంట్ కానుకగా మీరిద్దరికీ చెరో ఒక వాటా ఇవ్వాలనుకుంటున్నాను అని ఆవిడ చెప్పటం పూర్తి కాకుండానే, కొడుకుగా మొత్తం ఇల్లు నాకే చెందాలి, వాటా వేయటానికి నేను ఒప్పుకోను అన్నాడు ఆకాష్ తీవ్రంగా. ఏం, ఎందుకు ఒప్పుకోవు? అమ్మ ఉద్యోగం చేసినన్నాళ్ళు ఆ జీతం మొత్తం మీరేగా వాడుకున్నారు. న్యాయంగా అసలు ఆ ఇల్లంతా నాకే చెందాలి. అమ్మ జత బంగారం గాజులు వదినకిచ్చినా నేను మంచిదాన్ని కాబట్టి ఊరుకున్నాను అంది పల్లవి రెట్టింపు స్వరంతో. తను ఎదురుగా ఉన్నానని కూడా లేకుండా వాళ్ళిద్దరి తగువు చూస్తుంటే దుఃఖం వచ్చింది సులోచనకు. ఇదిగో అమ్మాయి ఆడపడుచా, నేను మీ అమ్మకు చేసిన చాకరీకి ఆవిడ నాకు ఇచ్చింది, కానీ నాకేం ఊరికే ఇవ్వలేదు మీ అమ్మ అంది కోడలు కల్పించుకుని. తన అభిమానానికి కోడలు ఎంతటి చక్కటి విలువ కట్టింది. అసలు ఆ గాజుల గురించి అడిగే హక్కు నీకు లేదు, అది అమ్మ ఇష్టం అన్నాడు ఆకాష్. అయితే అమ్మ ఇష్ట ప్రకారమే నాకు వాటా ఇస్తుంటే వద్దనటానికి నువ్వెవరు అంది పల్లవి మాటకి మాటగా. అది నాన్న పోతే అమ్మకిచ్చిన ఉద్యోగం కనుక అది నాన్నదే అవుతుంది. తండ్రికి ఆస్తికి వారసుడు కొడుకు అయినట్లే ఆ డబ్బుకి కూడా నేనే వారసుణ్ణి. నలుగురిలో పంచాయతీ పెడితే న్యాయం నా వైపే మొగ్గుతుంది. సరే అయితే బంగారం మొత్తం నాకే చెందుతుంది. వదిన్ని గాజులు తీసివ్వమను. మా అత్తగారు నాకిచ్చిన గాజులు నేను చచ్చినా తీసివ్వను. అడగడానికి నువ్వెవరు అంది కోపంగా కోడలు. ఎవరినా? మా అమ్మ బంగారానికి వారసురాలని. ఆ వచ్చిందండి పెద్ద వారసురాలు. ఒక్క పూట అమ్మని తీసుకెళ్ళి గుప్పెడు అన్నం పెట్టలేదు కానీ కబుర్లు చెప్తోంది కబుర్లు. ఇన్నాళ్ళు ఆవిడని మేమే పోషించాం కాబట్టి ఆవిడదంతా మాకే చెందుతుంది, ఆ హక్కు మాది అంది కోడలు.
అప్పటి వరకు వాళ్ళ తగాదా వింటున్న సులోచన ఓపిక నశించి ఆపండి అని గట్టిగా అరిచింది. నేను కన్న నా సంతానం ఎంత ఎదిగిపోయారో చూస్తుంటే నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. దుఃఖంతో ఆవిడ గొంతు పూడుకుపోయింది. ఏమ్మా కోడలా, మీరు నన్ను పోషించారా? ఆ మాట నా ముఖం చూసి చెప్పు. డబ్బు ఇస్తే ఓలాగా, డబ్బు ఇవ్వని మరుక్షణం మరోలా ప్రవర్తించే నువ్వు ఆ మాట ఎలా అనగలిగావమ్మా? ఎరా ఆకాష్, దీని గురించి నలుగురిలో పంచాయతీ పెడతావా? ఏమని పెడతావురా? మా అమ్మ సంపాదనతోనే ఆవిడను ఇన్నాళ్ళు పోషించాను. కొడుకుగా నా నుంచి ఒక పైసా కూడా ఎరగదు. మా అమ్మను చూడాల్సిన బాధ్యత నాది కాదు, కానీ ఆవిడ సంపాదన మీద హక్కు మాత్రం నాదని చెబుతావా? ఏమా పల్లవి, ఆడపిల్లవి నా వైపు ఉంటావు అనుకున్నాను, కానీ నా ఆశను వమ్ము చేశావు. కన్నతల్లి మీద కన్నా కరెన్సీ నోట్ల మీద మీకు మమకారమని ఇద్దరికీ ఇద్దరు రుజువు చేశారు. డబ్బు ఇవ్వకపోతే ఇంట్లోంచి ఉద్వాసన చెప్పే కొడుకుని, అమ్మ కన్నా ఆమె బంగారమే ముఖ్యం అనుకునే కూతుర్ని కన్నందుకు నేను చాలా సిగ్గుపడుతున్నాను. నా పెంపకం మిమ్మల్ని ఇలా తయారు చేస్తుందని నేను ఏనాడూ అనుకోలేదు. ఇది నా దౌర్భాగ్యం. నా నిర్ణయం పూర్తిగా చెప్పకుండానే మీరు తగువులకు దిగారు. డబ్బు వచ్చిన ఒక నెల రోజులు మీరు ఆగలేకపోయారు. మీకు సడన్గా చెప్పి సర్ప్రైజ్ చేద్దామనుకున్నా. నన్నే మీరు ఆశ్చర్యపరిచారు. ఆశగా మీకు కానుకగా ఇవ్వాలనుకున్నా అన్న నిర్ణయాన్ని ఇప్పుడు మార్చేసుకుంటున్నాను. డబ్బున్న నాలాంటి తల్లులే ఇలాంటి విషమ పరిస్థితి ఎదుర్కొంటే మరి డబ్బు లేక బిడ్డల నిరాదరణకి గురైన ఎందరో తల్లులున్న వ్యవస్థ మనది. చెట్లు పంచిన పళ్ళని తిని తీపిని మర్చిపోయి చెట్టు కొట్టి కట్టెలమ్మే ఈ కన్నబిడ్డల బారి నుండి కొందరు తల్లులకైనా రక్షణ కావాలి. అందుకే వృద్ధుల రక్షణ గృహానికి కానుకగా నా ఇంటిని ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. మీకెవరికీ భారం లేకుండా నేను కూడా అక్కడికే వెళ్ళిపోవాలనుకుంటున్నాను అంది స్థిరమైన గొంతుతో. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.